ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. ఓం నమో తిరుమలేశాయ. కట్టెదుట వైకుంఠము కాణా జయన కొండ, దెదెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదుట వైకుంఠము కాణా జయన కొండ, దెదెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. గాలిది బ్రహ్మాది కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదుట వైకుంఠము కాడాచయన కొండ, దెదెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. వరములు కొటారుగా వక్కణించి పెంచే కొండ, పలుగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. వరములు కొటారుగా వక్కణించి పెంచే కొండ, పరుగు లక్ష్మీకాంతు శోభనపు కొండ. కురిసే సంపదలెల్లా గుహల నిండిన కొండ, విరివైన దరిలో శ్రీ వెంకటపు కొండ. కురిసే సంపదలెల్లా గుహలు నిండిన కొండ, విరివైన దరిలో శ్రీ వెంకటపు కొండ. కట్టెదుట వైకుంఠము కాణా జయన కొండ, దెదెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించే జలదులే నిట్ట చెరులైన కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించే కొండ, నిర్వహించే జలదులే నిట్ట చెరులైన కొండ. ఊర్వి తపసులే తరువులై నిలిచిన కొండ, పూర్వపుటంచనాద్రి పొడవాటి ఈ కొండ. పూర్వపుటంచనాద్రి పొడవాటి ఈ కొండ, కట్టెదుట వైకుంఠము కాణా జయన కొండ, వెదలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. సగమదనే కట్టెదుర వైకుంఠం, సనిదమదనే కట్టెదుర వైకుంఠం, సగమ గమద మదని సనిద కట్టెదుట వైకుంఠం, సగ సని సని ధనిద మద మగ మదనే కట్టెదుట వైకుంఠం, ధనే సగసనే ధని సని స మదని సదని the మదని దసి మదని ధనే గమద గమ గమ the Madani ధని సని కట్టెదుర వైకుంఠము కాణా చయన కొండ, దెదెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. నేని స నేని స నేని స ని గగ ని గగ ని గగ ని ని స స ని ని గగ ని ని స స ని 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 స గ స ని స ని స గ మ గ స ని స గ మ గ the ని స గ మ గ స ధ స గ స ని ధ ని ధ ని ధ మ ధ మ ని స ని ధ ని ధ మ ధ మ గ మ గ ధ ని ధ మ ధ మ గ మ గ స ని స సని మద మ సని గ మద ని స ని స గ మద ని స ని స గ మద ని స ని కట్టెదుర వైకుంఠము కాణా చయన కొండ, దెదెలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ. కట్టెదుట వైకుంఠం కాణా చయన కొండ, దిదలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.